ఈ రోజు అయితే రెండు మిషన్స్ ప్రాబ్లం ఉన్నాయి, అవి అయితే చేయడానికి పోతున్నాము. అవి రిపేర్ అయ్యాయా లేదా మీరు లాస్ట్ లో చూడొచ్చు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ దొరకడానికి చాలా టైం పడుతుంది. అట్లాంటిది ఈ రెండు మిషన్స్ వన్ ఇయర్ నుంచి పక్కకున్నాయి. ఆల్రెడీ దీంట్లో ఎలకలు బల్లులు సంసారమే పెట్టుంటాయి. మొత్తం ఇప్పినాక దీని బండారం అనేది ఏంటంటే బయటపడుతుంది. మిషన్ ని మొత్తం డిస్మెంటల్ చేసేసి దాంట్లో ఉన్న ఫిక్సింగ్, డెవలపర్ అవి రెండు తీసి పక్కకు పెట్టి మొత్తం బ్లోయర్ తో అయితే మొత్తం కొట్టడం అనేది జరిగింది. బ్లోయర్ తో కొడుతుంటే బీభత్సమైన డస్ట్ అయితే వెళ్ళింది. డెవలపర్ తీయకుండా బ్లోయర్ అస్సలు కొట్టొద్దు, ఇదైతే గుర్తుంచుకోండి. దాంట్లో వచ్చేసి డ్రమ్ ప్రాబ్లం అనేది, డ్రమ్ లో అన్ని చేంజ్ చేసాము. తర్వాత ఫిక్సింగ్ లో వచ్చేసి షీట్ అండ్ రోలర్ కూడా ప్రాబ్లం ఉండే, అవి రెండు చేంజ్ చేసాము. ఇలాగే ఇంకొక మిషన్ ని కూడా సేమ్ ప్రాసెస్ లో ఏమేమి ప్రాబ్లం ఉన్నాయో అవన్నీ రెక్టిఫై చేసి మిషన్స్ అయితే రెండు ఆన్ చేసాము. రెండు ఆన్ చేస్తే ఒకటి ఓకే పర్లేదు నడుస్తుంది, కానీ ఇంకొకటి పేపర్ జామ్ ఎర్రర్ వస్తుంది. మళ్ళీ ప్రాబ్లం ఎక్కడుందా అని చూసేసి మొత్తం మళ్ళీ మిషన్ డిస్మెంటల్ చేసి మళ్ళీ ఒకసారి బ్లోయర్ కొడితే చిన్న పేపర్ ముక్క అనేది మనకు సెన్సార్ కట్టుబడ్డది. సెన్సార్ కట్టుబడి మళ్ళీ ఒక టూ అవర్స్ తిన్నది. దాని తర్వాత మిషన్ అయితే అప్పు చేసి ప్రింట్ అయితే తీసాము. వర్క్ అంతా అయిపోయేసరికి నైట్ నైన్ అయింది. నైన్ కు స్టార్ట్ అయిపోయాము. నాతో ఏదో ఒక రోజు నీకు అవసరం పడవచ్చు, అందుకే పేజీని ఫాలో కొట్టు, వీడియోని సేవ్ చేసుకో.